అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దగ్గరికి Sonalika Bagban thirty D I R X అండి. ఈ ట్రాక్టర్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. అట్లాగే ఇది మాన్యువల్ స్టీరింగ్ అండి. ఫ్రంట్ టైర్లు కానీ అట్లాగే రియర్ టైర్లు కానీ సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. అది కాక ఈ ట్రాక్టర్తో పాటు వచ్చే టైర్స్ కాకుండా హైట్ టైర్లు అయితే వేసి ఇస్తున్నారండి. థర్టీ టూ సైజులు ఉన్నాయండి టైర్స్. ట్రాక్టర్ అయితే ఓన్ ఓన్ బండి అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు బండి. చూసుకోండి. మనకి వెహికల్ వచ్చేసి సత్తెనపల్లి లొకేషను, పల్నాడు డిస్టిక్లో అయితే అవైలబిలిటీ ఉంది. అట్లాగే కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ చేస్తే వెహికల్ చూపిస్తాను. బండి ట్రైల్ వేసుకోండి. ఇంజిన్ గేర్ బాక్సు అన్ని కండిషన్లో ఉండి, నచ్చితే రేటు కొంచెం అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇంకేమైనా వెహికల్స్ కావాలి అంటే కాంటాక్ట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. అట్లాగే మీకు కావాల్సిన వెహికల్ నేను అరేంజ్ చేసి పెడతాను.